హాయ్ ఫ్రెండ్స్, నేను మీ palnadu prabhakarని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఒక మంచి వజ్రాన్ని అనేది మీకు నేను చూపిస్తాను. అది నేను దొరికింది ఫ్రెండ్స్, ఒక మంచి వజ్రం అనేది. ఆ వజ్రం గురించి వీళ్ళందరూ మాట్లాడుకుంటా ఉన్నారన్నమాట ఇక్కడ ఉన్నోళ్ళు. ఫ్రెండ్స్, ఈ వజ్రాలు అనేది చాలా విలువగలవి. ఈ వజ్రాల వేట కోసం ప్రతిరోజు కూడా చాలామంది కూడా వచ్చి వజ్రాలు అనేది వెతుకుతూ ఉంటారు. చాలా చాలా ప్రాంతాలలో కూడా వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉంటుంది. కానీ ప్రస్తుతానికి మనం శ్రీరాంపురంలోనే ఈ వజ్రాల వేట అనేది మనం వీడియోలు అనేది తీస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడికి ప్రతిరోజు కూడా ఎక్కువ మంది జనాలు అనేది వస్తూ ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ వజ్రాల వేట అనేది కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మనం వీడియోలు అనేది మనం ఇక్కడ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోలో మీరు వజ్రాన్ని చూస్తారు, అందుకోసం అని చెప్పేసి మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తాన్ని చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైగా ఈ వీడియోకి వరకు ఒక ఖచ్చితమైన లైక్ అనేది చేయమని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి అనేది రీచ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక లైక్ అనేది కంపల్సరీగా చేయమని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకోటి చెప్తున్నాను, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పేసి నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని చెప్పేసి చెప్తున్నాను, వజ్రాల వేటకి వస్తున్నారని చెప్పేసి చెప్తున్నా. కానీ ప్రతిరోజు కూడా వస్తున్నారు అని చెప్పేసి మీకు నేను చూపిస్తున్నాను. కాకపోతే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి వచ్చి వజ్రాలు వెతుక్కోండి, మీ టైం వేస్ట్ చేసుకోండి, లేదా మీకు వజ్రాలు ఖచ్చితంగా దొరుకుతాయి, మీరు సంపాదించుకోవచ్చు, మంచి ఉన్నోళ్ళు కావచ్చు అని చెప్పేసి నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి, అందుకోసం అని చెప్పేసి వజ్రాల వేటకి ప్రతి ఒక్కరు వస్తున్నారు. కాబట్టి ఒకవేళ రావాలనుకుంటే రావచ్చు, కాకపోతే నేను చెప్పానని చెప్పేసి ఖచ్చితంగా దొరుకుతాయని చెప్పేసి వరకు ఎవరు రావద్దు. ఎందుకంటే అవి దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అసలు ఎప్పుడు దొరుకుతాయో ఎక్కడ దొరుకుతాయో కూడా మనం చెప్పలేము. కాబట్టి ఏ టైంలో దొరుకుతాయి అనేది కూడా మనం తెలియదు ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ మనకి ఎప్పుడో కట్టా ఒక వజ్రం అనేది దొరుకుతూ ఉన్నాయి, అప్పుడప్పుడు దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ వీడియోలు అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్, ఇది గమనించాలి అందరూ. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దొరికిన వజ్రాన్ని అనేది మీరు చూడండి ఎంత బాగుందో. అసలు ఇది రీలా కాదా వజ్రం అనేది మీకే అర్థమైపోద్ది అనమాట. నెంబర్ 1 వజ్రం ఫ్రెండ్స్, ఇది మీరు ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, వజ్రం ఎంత బాగుందో. మనం చూడటానికి కూడా ఇది కొంతమంది ఏదో ఒక రాయిని చూపిస్తున్నట్లు కూడా అనుకుంటున్నారు, కానీ అది రాయి కాదు, చూడండి ఎంత నీట్గా ఉందో అది వజ్రం. వజ్రానికి ఉన్న కోణాలు, కాంతి మొత్తం మనకి క్లియర్గా మనం అర్థమవుతూ ఉందన్నమాట ఫ్రెండ్స్. మనం ఇది వేరే చోట తీసేది కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇప్పుడు అదిగోండి ఆ పక్కనున్న ప్లేస్లు కానీ అవన్నీ మీకు కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. మనం వేరే చోట అనేది తీయం, ఇక్కడ ఉన్న చూపిస్తూ ఉన్నాం అనమాట. పైగా ఒకవేళ వేరే చోట ఇళ్ళల్లో చూపించినా కానీ ఇక్కడ ఉన్న వజ్రాన్నే చూపిస్తున్నాం అనమాట మనం. చూడండి వజ్రం ఎంత బాగుందో కదా, చాలా మంచి విలువ గల వజ్రం ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ వజ్రాలు అనేది ఎక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి ప్రతిరోజు కూడా వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉంది ఫ్రెండ్స్. నా వీడియోల వల్ల మాత్రమే ఇక్కడికి జనాలు వస్తున్నారు, వాళ్ళ డబ్బులు ఖర్చు అవుతున్నాయి అనేది వరకు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఇక్కడ వజ్రాల వేట కొనసాగిస్తున్నారు అని తెలిసిన తర్వాత వెళ్ళాను అనమాట వీడియోస్ తీయటానికి. ఇక్కడికి నేను వెళ్ళినప్పుడు కూడా అప్పటికి కూడా దాదాపుగా ఒక 200-300 మంది వచ్చి ఇక్కడ వజ్రాల వేట అనేది కొనసాగిస్తూ ఉన్నారు. అప్పటి నుంచి నేను వీడియోలు తీస్తూ ఉన్నాను. కానీ ప్రత్యేకంగా నేను తీసే వీడియోల వల్ల మాత్రమే ఇక్కడికి వచ్చి వజ్రాల వేట అనేది కొనసాగిస్తున్నారు అనేది కరెక్ట్ కాదు. ఇక్కడికి నేను చెప్పక ముందు నుంచే ఇక్కడికి వజ్రాల వేట అనేది కొనసాగిస్తూ ఉన్నారు, ఎప్పటి నుంచో కొనసాగిస్తున్నారు. కాబట్టి నేను మధ్యలోనే వెళ్ళి ఈ వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఇంకోటి, ఇక్కడ వజ్రాలు ప్రతిరోజు దొరుకుతున్నాయని చెప్పేసి ఎవరూ చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరికైనా దొరికితే అది మనకి చూపించి ఇక్కడ వజ్రం దొరికిందని చెప్పేసి చూపిస్తే మనం వీడియోస్ తీస్తున్నాం. కానీ మనం ఫేక్ వీడియోస్ కానీ లేదా అలా తీయట్లేదు. వాళ్ళు మనకి కొంతమంది అమ్మిన తర్వాత మనకి వాటి విలువలు చెప్తున్నారు, లేదా అన్నిట్లో మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళి అమ్ముకొని వచ్చిన తర్వాత మనకి వాటి విలువలు అనేది చెప్తున్నారు. మనం ప్రస్తుతానికి ఇక్కడ ఈ ఒక్క చోట మాత్రమే కాదు ఫ్రెండ్స్ వజ్రాల వేట అనేది కొనసాగేది. చాలా ఊర్లలో కూడా వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉంది. కొంతమంది కారంపుట్టులో కొనసాగిస్తూ ఉన్నారు వజ్రాల వేట, కొంతమంది అడిగొప్పల్లో వజ్రాల వేట కొనసాగిస్తున్నారు, కొంతమంది పుట్లగూడెంలో కొనసాగిస్తున్నారు, కొంతమంది జొన్నగిరిలో, కొంతమంది కోల్లూరులో కొనసాగిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. కాకపోతే మనం ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న జనాల్ని, ఇక్కడ మన శ్రీరాంపురంలో ఉన్న జనాల్ని మనం వీడియో అనేది తీస్తున్నాం అన్నమాట. మనకి తెలియకుండా కూడా చాలా చోట్ల వీడియోస్ అనేది చేస్తూ ఉన్నారు, వజ్రాల వేట అనేది కొనసాగిస్తూ ఉన్నారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు చూశారుగా ఈ వజ్రం ఎంత బాగుందో చూశారు కదా, అది ఇక్కడ మనకు దొరికిందనమాట. మనకంటే నాకు దొరకలేదు ఫ్రెండ్స్, ఇక్కడ వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళకి దొరికింది కాబట్టి మనం వీడియో అనేది చేసాం ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోలు అనేది చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేసి అందరికీ షేర్ చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.